దాన్ని రెన్యువల్ చేయించుకోవాలి.
త్రీ ఇయర్స్ ఉంటుంది అన్న దీనికి.
అదే అదే
త్రీ ఇయర్స్ ఉంటుంది. కాకపోతే ఇరవై నా ఇరవై ఎంత?
ట్వంటీ ఫోర్ థౌజండ్ రెన్యువల్ చేయించుకోవాలి.
అంటే నిల్డిప్పు కూడా వేసుకోవచ్చు. కంపెనీ వాడు ఇప్పుడు ఇరవై మూడే కదా ఇది, ఇరవై నాలుగుకు నిల్డిప్పు ఉంది. తర్వాత రెండు సంవత్సరాలు ఒక ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, తర్వాత థర్డ్ పార్టీ ఉంటుంది.
థర్డ్.
మనం పోయి ఓన్లీ దాన్ని చేయించుకుంటే సరిపోద్ది అంతే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Mahindra X U V seven hundred A X seven బండికి సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. లోపల ఏదైతే పిల్లర్ పైన రో ఉంటుందో రూపు, సన్ రూఫ్ కిందిది, దానిపైన చుట్టూ కూడా ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. Manual transmission, seven seater diesel బండి, తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి push button start, auto climate control A C, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది. Plus cruise control, voice commanding, A B S brake, alloy wheels, స్టెపినీతో సహా అన్ని రన్నింగ్ టైర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. Mahindra X U V five double sorry seven double zero, మనం ఎక్కువ ఫైవ్ డబల్ జీరో తెచ్చినాం కాబట్టి అదే గుర్తుకొస్తుంది. ఓకే, ఈ బండ్లు ఇప్పటివరకు ఇంకా ఢిల్లీ నుంచి జగిత్యాల రాలేవు. ఇవి ఒకసారి రెండు మూడు తెచ్చిందంటే మళ్ళీ వీటికే లైన్ కడతారు అందరు. మొత్తం జెన్యున్ ఉంది సార్ వెహికల్. లాస్ట్ సర్వీస్ కూడా షోరూంలో వేయించారు. కేవలం థర్టీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఈ బండి స్టార్టింగ్లో ఎప్పుడైతే లాంచ్ అయిందో అప్పుడు దీనికి ఫుల్ డిమాండ్ ఉండే. ఇప్పుడు కొంచెం తగ్గింది క్రేజు ఎక్కువ, మళ్ళీ అందరూ మహీంద్రా తార్లకు షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు latest five seat five door sorry ఆ డోర్ల తార్ వచ్చింది కాబట్టి అందరు ఇప్పుడు దాన్ని చూస్తుర్రు. బండికి ఇది ఏదైతే రో ఉందో ఈ పిల్లర్ మొత్తం ఎయిర్ బ్యాగులు ఉంటాయి అక్కడ నుంచి ఇక్కడ దాకా. ఇవి కాక ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, ప్లస్ డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక, ఇవి మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. వెనకాల రోలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. సెవెన్ సీటర్ బ్యాక్ రోకు వెళ్ళాలంటే ఈ సీటు మనం ఇది ఎట్లా, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అచ్చా కింద ఉంటుందా? ఓకే ఓకే రైట్ ఓకే. ఇది సీట్ కంప్లీట్. ఈ బటన్ మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ లేస్తుంది సార్. అప్పుడు వెనకాల రోలో ఇద్దరు కూర్చోవచ్చు, మధ్యలో రోలో ముగ్గురు, ముంగటి రోలో ఇద్దరు. Mahindra X U V seven hundred diesel బండి, తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది.
Twenty three.
Customer ధర ఇరవై మూడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డైరెక్ట్ వేసాడేనా దీన్ని? ఫార్చునర్ లెక్క కాదుగా. రియర్ కెమెరా ఉంది. X U V seven hundred A X seven sir ఇది. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి, అంతకు మించి వేరేం లేదు. ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలే, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. రియర్ ఏసీ ఇక్కడ ఇచ్చిండు, ప్లస్ వెనకాల బ్లోయర్కి ఏమో రియర్ ఏసీ ఇక్కడ ఉంది సార్. ఇక ఫ్రంట్ ఏసీ అంటే ముంగట ఫ్రంట్ ఏసీ గ్రిల్స్ ఉన్నాయి, అవి కామన్గా అన్ని బండ్లకు వచ్చేటివి. ఈ సీట్లకు కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ప్లస్ ఎనిమిది కాక పైన రో ఏదైతే ఈ పిల్లర్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీనికి లోపల సైడ్ పొడుగుతా కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుందంట రెండు దిక్కుల. ఇక దాన్ని సింగిల్ ఎయిర్ బ్యాగ్ అంటారు అనుకుంటా. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం ముప్పై వేల ఎనిమిది వందల యాభై ఏడు, ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యూన్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది సార్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది. ఇది ఒత్తి పట్టుకుంటేనే అది మొత్తం ఇక్కడ దాకా. ఒకసారి అంటే అయిపోద్దా? ఓకే, వచ్చింది. చూపెట్టిన ఏ అసలు నేను చేసి చూపెట్టిన అయిపోయింది. Mahindra X U V seven hundred A X seven. దీని తర్వాత కూడా ఇంకొకటి ఉంటుంది సార్, అది టాప్ ఎండ్ అనుకుంటా. అది కొత్త బండి ముప్పై లక్షల పైన ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఐదో నెల manufacturing, Mahindra X U V seven hundred A X seven diesel manual transmission seven seater, Telangana local బండి, టీఎస్ లోకల్ వాళ్ళకే పనిచేస్తుంది సార్. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఇరవై మూడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, మన దగ్గరనే ఉంటుంది. ఒకవేళ మీరు బండి చూడాలంటే జగిత్యాల రావాలి. ఈ బండికి సంబంధించిన మన ఫొటోస్ ఉండవు, మీరు డైరెక్ట్ వస్తే ఓనర్ తోటి మాట్లాడిస్తాం, ఓనర్ పిలిపిస్తాం, మీరు మీరు మాట్లాడుకున్న ఇబ్బంది లేదు. డీలోకి అయితే మీ దగ్గర ఒక ముప్పై వేలు, అతని దగ్గర ఒక ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది పదిహేను లక్షల పైన బండి కాబట్టి. మేము పది లక్షల లోపు బండికి అయితే పదివేలు తీసుకుంటాం సార్, పది నుంచి పదిహేనుకి అయితే ఇరవై వేలు తీసుకుంటాం, పదిహేను నుంచి ఆ పైన ఇక మీరు యాభై లక్షల కారు కొన్నా అదే ముప్పై వేలు తీసుకుంటాం. ఒకవేళ మీరు ఓకే అనుకుంటే వచ్చి లైవ్లో బండి చూసుకోర్రి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా నిల్లిప్పు ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా ఫస్ట్ ఫస్ట్ పార్టీ ఇన్సూరెన్స్ అంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. తర్వాత థర్డ్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది. కస్టమర్కు దాని ఇన్సూరెన్స్ మీద ఆ షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ అయిపోయింది అనుకుంటుండు, కానీ త్రీ ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కస్టమర్ ధర ఇరవై మూడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, అతని దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
ఆర్సీ కలర్ లోపల డూప్లికేట్.
చూసినాము.
ఓకే, ఏ చూసారు?
అది కలరు కొంచెం అది కలర్ చేయడం కనిపిస్తుంది.
గ్రేదా? చాక్లెట్.
మనం బిల్లు బిల్లు ఎప్పుడు పోతే మళ్ళా ఎంత?
బండి ఒరిజినల్. రేపు పోతే ఇప్పుడు పైసలు ఇస్తా. నువ్వు వస్తే ఒక పిల్లాన్ని పంపించండి.